Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్సులు. ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. భగవాన్ శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులు, ఇటు గృహస్థ శిష్యులు ఇద్దరి జీవిత చరిత్రలు కూడా ఎంత అపూర్వమో, ఎంత ఉత్తేజదాయకమో మనందరికీ తెలుసు. అయితే ఈ పరంపరని రామకృష్ణుల వారు ఏదైతే స్థాపించారో కామినీ కాంచన త్యాగంతో ఒక అద్భుతమైనటువంటి వైరాగ్య భావం ప్రజ్వలిస్తూ ఉండగా కేవలం భగవత్ సాక్షాత్కార మార్గంలోనే వెళ్ళేటువంటి ఒక మహాద్భుతమైనటువంటి పరిత్యాగ పూరితమైనటువంటి ఒక సన్యాస మార్గాన్ని ఉపదేశించారో దానిని ఏ విధంగా ఈ శిష్యులు, సన్యాస శిష్యులందరూ కూడా అత్యంత అద్భుతంగా అనుసరించారో చెప్పలేము కదా. అయితే ఈ శిష్యులందరూ పడినటువంటి కష్టాలు, వాళ్ళ తపశ్శక్తితో, వాళ్ళ యోగ శక్తితో, శారదమ్మ తల్లి దీవెనలతో, ఆ తల్లి తపశ్శక్తితో ఏర్పడ్డటువంటి ఈ రామకృష్ణ సంఘం తర్వాత ఎలా ఆ పరంపర కొనసాగింది? రామకృష్ణుల వారి యొక్క సన్యాస శిష్యులందరూ కూడా మహాద్భుతమైనటువంటి ఉజ్వలమైనటువంటి చరిత్రలు కలిగినటువంటి వాళ్లే. వీళ్ళందరికీ నాయకుడు మన swami vivekananda. అటు బ్రహ్మానంద స్వామి, శివానంద స్వామి, అఖండానంద స్వామి, విరజానంద అఖండానంద స్వామి, శారదానంద స్వామి, రామకృష్ణానంద స్వామి, ఒక్కరొక్కరు ఎంత దివ్యాతి దివ్యమైనటువంటి చరిత్రలు కలిగిన పవిత్ర మూర్తులు కదా వీళ్ళందరూ. వీళ్ళందరూ సరే, అంతవరకు బాగుంది. తర్వాత ఈ పరంపరని, ఈ అద్భుతమైనటువంటి ఈ రామకృష్ణ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళల్లో swami vivekananda యొక్క శిష్యులు స్వామీజీ భావజాలానికి, స్వామీజీ యొక్క దివ్య స్వరూపానికి ఆకర్షితులయ్యి హృదయాన్నంతటినీ, తమ జీవితాలంతటినీ కూడా స్వామీజీ యొక్క భావాలని కార్యరూపంలో తేవడానికి జీవితాలని అర్పించి వేసినటువంటి ఒక సర్వ సమర్పణా భావంతో అపూర్వంగా రామకృష్ణ సంఘానికి సేవ చేసుకున్నటువంటి మహనీయ మూర్తులు ఉన్నారు. రామకృష్ణ సంఘం అంటే రామకృష్ణుల వారు అక్కడ తప్పకుండా అభివ్యక్తమవుతారు. ఈ సమస్తమైనటువంటి సంఘాలు కూడా రామకృష్ణుల వారి యొక్క దివ్య శరీరము అనేటువంటి దానిపైన దృఢ విశ్వాసంతో తమ జీవితాలంతటినీ అపూర్వంగా అంత గొప్పగా ఈ సంఘ వికాసానికి అర్పించి వేసినటువంటి ఆ దివ్య పురుషుల గురించి మనకు తెలుగులో మహనీయులు అనేటువంటి పుస్తకం ద్వారా మనము తెలుసుకోగలుగుతాం. దీనిని స్వామి అబ్జజానంద అనేటువంటి మహనీయులు బెంగాలీలో, ఇంగ్లీష్లో రచించగా దీనిని మళ్ళీ తెలుగులోకి తీసుకొని రావడం జరిగింది. ఇందులో స్వామీజీ యొక్క శిష్యులు స్వామి శుద్ధానంద, ప్రకాశానంద, విరజానంద, నిశ్చయానంద, కళ్యాణానంద, ఎంత ఎంతటి గొప్ప మహనీయుల చరిత్రలో ఇందులో ఉన్నాయో చెప్పలేమండి. పదమూడు మంది మహనీయుల చరిత్రలు, నిజంగానే మహనీయులే. దీప్త నయనారవిందం శ్రీ స్వామి వివేకానందం భారత వీర నరేంద్రం వందే త్వాం సింహ నినాదం. స్వామీజీ చేసినటువంటి ఆ సింహ నినాదం, ఆ వేదాంత గర్జన, అమెరికాలో చేసినటువంటి ఆ గర్జన యొక్క ప్రతిధ్వనులు భారతదేశంలో సమస్తమైనటువంటి వార్తాపత్రికల ద్వారా, మ్యాగజైన్స్ ద్వారా భారతదేశం మొత్తం కూడా అంత గొప్పగా ప్రజలందరికీ తెలిసేటట్లు చేశాయి. అక్కడ ఏం బోధించారు, ఏం చెప్పారు, మన భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి విశిష్టమైన అపూర్వమైనటువంటి అంశాలని, ఆ సనాతన ధర్మ వైశిష్ట్యాన్ని ఏ విధంగా అక్కడ తెలియజేస్తూ వచ్చారన్నది అన్ని పత్రికల్లో అద్భుతంగా రాస్తూ వచ్చాయి భారతదేశంలో. అట్లాగా ఇండియన్ మిర్రర్ అనేటువంటి ఒక ఒక అత్య ఒక అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి అన్ ఎక్కువ ప్రచారంలో ఉన్నటువంటి ఆ పత్రికలో చాలా గొప్పగా రాసేవారు స్వామీజీ గురించి. కలకత్తాలో ఉండేటువంటి ఒక యువకుడు, ఒక యువకుడేముందిలే, అప్పటి కాలంలో ఆ సమాజంలో ఈయనతో పాటు ఎంతోమంది స్వామీజీ యొక్క మాటలకి, స్వామీజీ యొక్క రూపానికి, స్వామీజీ యొక్క దివ్యాతి దివ్యమైనటువంటి ఆ మహాద్భుతమైనటువంటి అలౌకికమైన తేజస్సుకి ఆకర్షింపబడి ఆయన దగ్గరికి అన్ని వదిలేసి స్వామి పాదాల స్వామీజీ పాదాల చెంతకి వచ్చి చేరిపోయినటువంటి వాళ్ళల్లో ఒక యువకుడు స్వామి శుద్ధానంద. ఈయన ముందు నామధేయం అంటే సన్యాసాశ్రమం స్వీకరించకముందు సుధీర్ చంద్ర చక్రవర్తి. ఇతను ఆ ఇండియన్ మిర్రర్ అనేటువంటి పత్రిక కార్యాలయంకి వెళ్ళేవాడు, కాలేజీకి వెళ్లకుండా వెళ్ళి అక్కడ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఆ పత్రికని ఆ ఆఫీసు ముందు ఇలాగా వేలాడేసేవాళ్ళంట. అంటే అందరు ఎవరైనా కూడా వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళు. ఉర్రూతులూగిపోయారు అప్పటి యువకులు, యువత అంతా కూడా ఆ అందులో ఉన్నటువంటి అంత ఉత్తేజపూరితమైనటువంటి ప్రేరణాత్మకమైన అద్భుతమైన దివ్యమైనటువంటి ఆ ప్రసంగాలు. అసలు ఎంత తన్మయుడైపోయేవాడో ఈ సుధీర్ చంద్ర చక్రవర్తి. అంతగా అంతగా స్వామీజీ పట్ల గుండెల నిండుగా ఆరాధనా భావాన్ని పెంపొందింపజేసుకున్నాడు.
అది అది చదవడంలో ఎంత భక్తి ఆవేశాలు చూపించేవాడో చెప్పలేం. అయితే అదృష్టవశాత్తు ఈ కుటుంబంలోనే ఇంకొక యువకుడు కూడా, అతను సుశీల్ చంద్ర చక్రవర్తి, తర్వాత స్వామి ప్రకాశానందగా అమెరికాలో వేదాంత సొసైటీలన్నింటినీ కూడా అద్భుతంగా త్రిగుణాతీతానంద స్వామికి సహాయంగా పదహైదు సంవత్సరాల పాటు అద్భుతంగా అక్కడ సేవ చేసినటువంటి మహనీయుడు వీళ్ళ తమ్ముడు. చూడండి, ఒకే కుటుంబం నుంచి ఎంత గొప్పగా ఒకే ఆదర్శ భావజాలంతో స్వామీజీ వైపు ఆకర్షితులై వచ్చేశారు వీళ్ళు. ఆయన గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఇప్పుడు ఈ సుధీర్ శుద్ధానంద ఎంతటి గురుభక్తి, గొప్ప శాస్త్ర పాండిత్యము, మహా గొప్ప భాషా పటిమ ఇవన్నీ కలిగినటువంటి ధీరుడైనటువంటి యువకుడు, మహాపవిత్రమైనటువంటి అంతఃకరణతో ఉన్నటువంటి వ్యక్తి సుధీర్. మొట్టమొదట స్వామీజీ చి చికాగో సర్వమత మహాసభల నుంచి అంతా తిరిగి వెనక్కి వచ్చినప్పుడు కలకత్తాలో ఆయనకి లభించినటువంటి అపూర్వమైన ఘన సత్కార స్వాగత కార్యక్రమాల్లో ఈయన ఉన్నాడు. అక్కడ సియాల్దా రైల్వే స్టేషన్ దగ్గర కరెక్ట్గా స్వామీజీ ఈ యువకుడి దగ్గరికి వచ్చి ఆగుతుంది అది భోగి. అప్పుడు మొట్టమొదట చూస్తాడు స్వామీజీని దగ్గర. ఆ దివ్య అప్పటికే చాలా గొప్ప ఆరాధనా భావంతో ఉన్నాడు కదా, ఇంకా తేజోమయమైనటువంటి ఆ రూపాన్ని చూసి మంత్రముగ్ధుడైపోతాడు. ఆయన మాటల్లోనే విందాం ఏం చెప్తారు. ఆ మొట్టమొదటి సమావేశంలో ఆ హృదయాన్ని అట్లే పట్టి లాగేస్తారు స్వామీజీ. స్వామీజీ నుంచి బంగారు కాంతి అలా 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 ప్రసరిస్తూ వచ్చి వస్తోంది, మొహ కానీ కొద్దిగా అలసటతో ఉన్నారు స్వామీజీ అని చాలా అద్భుతంగా వర్ణిస్తారు ఒక చోట. అట్లాగా ఆ మనసంతా హృదయమంతా మొత్తం అంతా కూడా స్వామీజీ పట్ల ఆకర్షణతో ఆరాధనతో నిండిపోతుంది. నిద్ర పట్టదు, ఏ పని చేయడానికి ఆయనకి వెంటనే పోయి స్వామీజీని చూడాలని తన స్నేహితుడైనటువంటి ఖగేన్, ఇతను కూడా తర్వాత తర్వాత స్వామీజీ యొక్క శిష్యుల్లో చాలా గొప్ప స్థాయిని పొందుతాడనమాట. కలిసి వెళ్తారు వెళ్తారు. అప్పుడు స్వామీజీ మాటల సందర్భంలో నీకు కఠోపనిషత్తులో శ్లోకాలు వచ్చా అని అడుగుతారు. అయ్యో నాకు తెలియవు స్వామి, పదకొండో అధ్యాయం భగవద్గీత మాత్రం నేను కంఠస్థం చేశాను అంటే స్వామీజీ చెప్పమంటారు. చాలా చక్కటి ఉచ్చారణతో చాలా గొప్పగా చెప్తాడు మన శుద్ధానంద, మన సుధీర్ చంద్ర చక్రవర్తి. ఆ చాలా సంతోషపడతారు స్వామీజీ. క్రమక్రమంగా స్వామీజీ దగ్గరికి వెళ్ళడము, అప్పుడు ఆ క్రమంగా వెళ్ళడం వెళ్ళడం వెళ్ళడము ఎంత గొప్ప స్థాయికి వెళ్ళిపోయాడంటే స్వామీజీ శుద్ధానందకి ఉపనిషత్తుల పట్ల ఒక శ్రద్ధ ఏర్పడేటట్లు ఎంత గొప్పగా చూపిస్తారంటే అక్కడ ప్రభావాన్ని స్వామీజీ ఆ శ్లోకాలు చెప్తూ ఉంటే ఒక అపూర్వమైనటువంటి ఆధ్యాత్మిక తరంగాలు ఉత్పన్నమయ్యేటువంటివి. అవి నా మనసు అట్టడుగు పొరల్ని అలా కదిలించి కదిలించి అలా అక్కడే నిక్షిప్తమైపోయాయి అని చాలా గొప్పగా వర్ణిస్తాడు. ఈ స్వామీజీ నాటినటువంటి ఉపనిషత్తుల పట్ల ప్రగాఢమైనటువంటి అభిమానము తర్వాత గొప్ప స్థాయికి ఆయన్ని తీసుకువెళ్తుంది. తర్వాత తర్వాత రోజుల్లో బృహదారణ్యక ఉపనిషత్తు నుంచి యాజ్ఞవల్క్య మహర్షి యొక్క ఆ సంఘటనలన్నింటినీ ఒక గొప్ప నాటకంగా రాసి తర్వాత వచ్చినటువంటి సన్యాస శిష్యులందరి దగ్గర కూడా ఆ నాటకాన్ని ప్రదర్శింపజేసేవారు. అసలు చెప్పలేము, అసలు ఆయన యొక్క శాస్త్ర పాండిత్యానికే పెట్టింది పేరు మన శుద్ధానంద. ఎలాగంటే అప్పుడు స్వామీజీ ఆంగ్లంలో ఎన్నో ప్రసంగాలన్నీ కూడా చేశారు అమెరికాలో, అంతా చేసి చేసి వచ్చారు అమెరికాలో, ఇంగ్లాండ్లో అంతా కూడా. దాన్ని ఈటీ స్టడ్డీ అనేటువంటి వ్యక్తి అంతా కూడా అనువదించారు ఇంగ్లీష్లోకి, కానీ బెంగాలీలోకి. ఆ విధంగా ఒక గొప్ప సాంస్కృతిక రాయబారిగా మారాడు మన శుద్ధానంద. ఈయనకున్నటువంటి శాస్త్ర పాండిత్యము, భాషా పటిమ గమనించినటువంటి స్వామీజీ ఈ తన యొక్క రాజయోగం, భక్తి యోగము సమస్తమైన ప్రసంగాలన్నింటినీ కూడా శుద్ధానందని అనువాదం చేయమంటారు బెంగాలీ భాషలకి. ఆ విధంగా స్వామీజీ యొక్క ప్రసంగాల్ని మొత్తాన్ని, తత్వాన్నంతటినీ కూడా బెంగాలీయుల గడపలేకి, బెంగాలీయులకి పరిచయం చేసినటువంటి మహా అద్భుతమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి వ్యక్తి మన శుద్ధానంద స్వామి. అంత గొప్ప స్థానం ఉంది రామకృష్ణ సంఘ చరిత్రలో శుద్ధానంద స్వామికి. అప్పటికి తెలియదు చాలామందికి. చాలా గొప్పగా ఇవన్నింటినీ కూడా అనువాదం చేస్తాడు. ప్రతి వాళ్ళు కూడా swami vivekananda ఏం చెప్పాడో అన్నది తెలుసుకుంటారు. ఆ చెప్పడము, ఆ రాయడము కూడా ఎట్లా ఉంటుందంటే స్వామీజీ ఎలా చెప్తాడో అలాగే ఉంటుంది. అంత గొప్పగా అనువాదం చేస్తాడు. స్వామీజీ యొక్క హృదయాన్ని, ఆత్మని అక్కడ ఆవిష్కరిస్తాడు మన శుద్ధానంద స్వామి. అంత గొప్ప స్థాయిలో చేస్తాడన్నమాట. స్వామీజీ యొక్క ప్రశంసలు పొందుతాడు. ఎంత ఇష్టమో స్వామి స్వామీజీకి శుద్ధానందకి ఉన్నటువంటి అపారమైనటువంటి ఆ మక్కువ, దేని పట్ల, శాస్త్రాల పట్ల ఉన్నటువంటి మక్కువ, ఆ అధ్యయనము, దానిని ధారణలో ఉంచుకోవాలని ఆయన చేసేటువంటి సాధన, ఇవంతా కూడా స్వామీజీకి చాలా దగ్గర చేస్తాయి. అందుకనే తర్వాత రోజుల్లో రామకృష్ణ సంఘ సర్వాధ్యక్షుడు కాదగినటువంటి స్థాయికి ఈ శిష్యుణ్ణి తీసుకువెళ్తారు మన స్వామీజీ. తనతో పాటు చాలా ఊర్లన్నీ తిప్పుతారు.
ఒక ఒక సామాజిక పరిస్థితులకి ఈ ఆధ్యాత్మిక తత్వానికి ఎలా సమన్వయం చేయాలి, ఆధునిక సమాజంలో ఉన్నటువంటి ఈ పరిస్థితులకి అంతటినీ కూడా మన సనాతన ధర్మాన్ని ఎట్లా అనువర్తింపజేయాలి అని స్వామీజీ దగ్గర బాగా శిక్షణ పొందుతాడు. అంతటి మహాచార్యుడి వద్ద ఈ శాస్త్రాలన్నింటినీ కూడా నేర్చుకోవడం అన్నది ఎంత భాగ్యమండి శుద్ధానంద స్వామికి. చాలా చాలా ప్రియశిష్యుడు స్వామీజీకి మన శుద్ధానంద. అట్లాగా గడప గడపకి కూడా దీనిని వ్యాప్తి చేసినటువంటి మహనీయుడు. అయితే అప్పట్లో స్వామి త్రిగుణాతీతానంద ఉద్బోధన అనేటువంటి ఒక గొప్ప పత్రికని ఎంత గొప్పగా తదేక దీక్షతో అకుంఠితమైనటువంటి శ్రమతో ఆ పత్రికని తీసుకొస్తాడో చెప్పలేము అస్సలు. అబ్బా, అదొక మహాద్భుతం. త్రిగుణాతీతానంద స్వామి ఉద్బోధన పత్రిక ఆవిర్భావానికి, అది బాగా వ్యాప్తి చెందడానికి చేసినటువంటి కృషి అనన్య సామాన్యమైనది. ఆ కృషిలో ఈ శుద్ధానంద స్వామి కుడిభుజంగా నిలుస్తారు త్రిగుణాతీతానంద స్వామికి. అలా జరుగుతూ ఉండగా త్రిగుణాతీతానంద స్వామి ఈ వేదాంత ప్రచార వ్యాప్తి కోసం అని చెప్పి అమెరికాకి వెళ్ళిపోతారు. అప్పుడు శారదానంద స్వామి ఆ బాధ్యతని శుద్ధానంద స్వామిని చేపట్టవలసిందిగా కోరుతారు. దాదాపు పది సంవత్సరాలు అక్కడ రాస్తారు. ఉద్బోధన్ యొక్క చరిత్రలో శుద్ధానంద స్వామి ఉన్నటువంటి ఆ పీరియడ్, ఆ కాలం అంతా కూడా మహా గొప్ప స్వర్ణయుగం లాంటిది అని రాస్తారు. ఎందుకంటే శారదానంద స్వామి రాసినటువంటి లీలా ప్రసంగం మనం ఏదైతే అద్భుతంగా చదువుకుంటూ ఉంటామో, ఏది సమగ్ర సప్రామాణిక జీవిత గాథ అదొకటి ఒకవైపున, ఒకవైపు మహేంద్రనాథ్ గుప్తా రాసినటువంటి ఈ మన కథామృతం ఒకవైపున వస్తూ ఉన్నాయి సీరియల్స్ లాగా మొత్తం ఈ సంచికలన్నింటిలో పొంగిపోతున్నారు జనాలు చదువుకొని. ఆ ఆ పుస్తకాలు ఎంతగా వ్యాసాలన్నీ కూడా మొత్తం సమాజం మీద ఎంత ప్రభావం చూపిస్తాయో చెప్పలేం. ఒకవైపు అటు పాశ్చాత్య సంస్కృతి, ఆ ఆలోచన ధోరణులు సమాజాన్ని అతలాకుతలంగా ఉడికించి వేసి సనాతన ధర్మానికి దూరం చేస్తున్నటువంటి ఆ పరిస్థితుల్లో వీళ్ళు చేస్తున్నటువంటి ఈ కృషి మళ్ళీ జనాలని ఆ సనాతన ధర్మం అంటే ఏంటి, దాంట్లో ఔన్నత్యం ఏంటి అని తెలియజెప్పేటువంటి ఈ ప్రయత్నము, రామకృష్ణుల వారి జీవిత చరిత్ర, ఇవన్నీ కూడా ఒక దివ్యమైనటువంటి ఆధ్యాత్మిక మార్గం వైపు జనాలని మళ్ళిస్తూ వస్తున్నాయి. అది ఉద్బోధన అంటేనే మేలుకొల్పు. అది అంత అద్భుతంగా ఈయన ఆ విషయం పట్ల చాలా కృషి చేస్తారు. అంతేకాదు, అక్కడ vivekananda సొసైటీ అని vivekananda స్వామి యొక్క భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి యువకులందరి దగ్గర ఒక సంస్థని ఏర్పాటు చేయించి ఆ సంస్థకి తాను చాలా గొప్పగా ఎన్నోసార్లు వెళుతూ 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 ఎంత మహాస్థాయిలో ఉండి కూడా వాళ్ళతో సమానంగా వాళ్ళకి ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఒక పర్యవేక్షకుడిలాగా, ఒక గురువులాగా, ఒక అన్నలాగా, తండ్రిలాగా ఎంత గొప్పగా వాళ్ళందరూ ఈయన ప్రభావం వలన చాలామంది తర్వాత తర్వాత సన్యాసులుగా మారడం అనేది జరుగుతుంది. ఎంత గొప్ప విషయం అండి. శుద్ధానంద స్వామి మనకి ఎట్లా కనిపిస్తారంటే ఒక ఒక తపశ్శక్తికి, ఒక పరివ్రాజకమైనటువంటి జీవన ధర్మానికి వారసుడుగా కనిపిస్తాడు. అది ఎలాగంటే రామకృష్ణుల వారి ఉజ్వలమైన జీవితం నుంచి స్ఫూర్తి పొందినటువంటి మహనీయులైనటువంటి శిష్యులందరి నుంచి ప్రేరణ పొంది, అంటే బారానగర్ మఠంలో నుంచి వెళ్ళడం, నిరంజనానంద స్వామి, రామకృష్ణానంద స్వామి, ఇంకా swami vivekananda చెప్పాల్సిన అవసరమే లేదు, వీళ్ళ జీవితాల నుంచి స్ఫూర్తి పొంది తాను ఏ మార్గంలోకి వచ్చాడో ఆ విధంగా తర్వాత తరాలు రావడానికి కూడా ఒక వారధిలాగా మన శుద్ధానంద స్వామి అద్భుతంగా ఉపయోగపడ్డారు, తన పాత్ర పోషించాడనే చెప్పచ్చు. ఎట్లాగంటే కాశీలో ఉన్నప్పుడు అక్కడ కొద్దిమంది యువకులు స్వామీజీ భావజాలానికి ఈ ఉద్బోధిని పత్రిక చదివి ఆకర్షితులయ్యి ఆయన గురించి విని చారుచంద్ర అనేటువంటి వ్యక్తి, తర్వాత ఇతను చారుచంద్ర స్వామి శుభానంద, తర్వాత అదేవిధంగా కాశీలోనే ఉన్నటువంటి ఈ ఈ శుభానంద చారుచంద్ర యొక్క స్నేహితుడు కేదార్నాథ్ మౌలిక్, ఈయన స్వామి అచలానందగా గొప్ప స్థాయిలో ఉన్న ఉండేటువంటి సన్యాసులు. వీళ్ళందరూ కూడా భవిష్యత్తులో, అంటే భవిష్యత్తులో రాబోయేటువంటి సన్యాసులని కూడా ఈయన తన పవిత్రమైన జీవన విధానం ద్వారా, బోధనల ద్వారా, ఉపదేశాల ద్వారా ఆకర్షించి ఈ సంఘంలోకి వీళ్ళు వచ్చేటట్లు వీళ్ళ అపరిమితంగా వీళ్ళే విధంగా ఆరాధనని అర్పణ భావాన్ని చూపిస్తున్నారో వాళ్ళందరూ అది అందిపుచ్చుకునేటట్లు చేసినటువంటి మహనీయుడు స్వామి శుద్ధానంద. అందుకే వీరిని ఒక గొప్ప వారధిలాగా మనము భావించుకోవచ్చు అన్నమాట. అట్లాంటి గొప్ప ప్రభావం చేసేటువంటి శక్తి సంపదలు కలిగినటువంటి ఆధ్యాత్మిక దివ్యత్వం కలిగినటువంటి మహనీయులు మన శుద్ధానంద స్వామి. అంతేకాదు, అప్పటికి అక్కడ మన అల్ మాయావతి అద్వైత ఆశ్రమం నుంచి స్వామి విరజానంద, వీళ్ళ సోదర సన్యాస శిష్యులు, వీళ్ళు అసలు వీళ్ళందరూ ఎంత మంచి స్నేహితులండి. చదువుతుంటేనే మనసు ఉప్పొంగిపోతుంది. ఎంత గొప్ప సచ్చీలము, దైవభక్తి, ఉదాత్తమైన ఆశయాలు కలిగినటువంటి ఆనాటి సమాజంలో ఉన్న ఈ కొద్దిమంది యువకులందరూ రామకృష్ణ సంఘ బాధ్యతల్ని అంత గొప్పగా తమ భుజాల మీదకి తీసుకున్నారు. ఎంత గొప్ప విషయం అది. వాళ్ళందరి చరిత్రలు కూడా అంత అపూర్వంగా ఉంటాయి, మనకి అంత గొప్ప ప్రేరణనిస్తాయి, అంత గొప్ప గర్వాన్ని కలిగిస్తాయి, మనకి వీళ్ళందరి పట్ల అంత ఆరాధనని కలిగిస్తాయి.
ఒక్కరొక్కరి చరిత్ర అంత అద్భుతంగా ఉంటుంది. అయితే ఈయన మాయావతిలో అక్కడ కాళీకృష్ణ వీళ్ళ యొక్క స్నేహితుడే అన్నమాట. ఆయన మళ్ళీ విరజానంద స్వామిగా అవుతారు కదా. ఆయన స్వామీజీ యొక్క ఉపన్యాసాలు, లేఖలు సమస్తము స్వామీజీ నుంచి వెలువడి వెలువడినటువంటి అపూర్వమైనటువంటి ఆ మాటలన్నింటినీ కూడా, ఉపదేశాల్ని పుస్తకాల రూపంలో తీసుకొచ్చేటువంటి మహా ప్రయత్నం చేస్తున్నారు. ఒక అది ఎంత బృహత్ ప్రయత్నమో చెప్పలేం. దానికి ఈయన ఎంతో తోడ్పాటును అందిస్తారు. అంతేకాదు, తర్వాత మాతృదేవి మహాసమాధి తర్వాత కూడా అందరికీ ఆలోచన వస్తుంది. అమ్మ ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది భక్తులతో మాట్లాడారు కదా, అమ్మకి దగ్గరగా ఉన్నటువంటి స్వామి, ఆ పరిచర్యలు చేసినటువంటి స్వామీజీ దగ్గర ఈ విషయాలన్నీ కూడా మనం సేకరించి పుస్తక రూపంలో తీసుకువద్దాము అని సంకల్పిస్తారు. దానికి శారదమ్మ తల్లి యొక్క అనుంగుపుత్రుడు ఎవరు, మన శారదానంద స్వామి పూనుకుంటారు. వీళ్ళందరూ కలిసి శారదాదేవి వచనామృతం రావడానికి కూడా ఈ మన శుద్ధానంద స్వామి, మన శారదానంద స్వామి యొక్క అపూర్వమైనటువంటి ప్రయత్నం, పూనిక, సంకల్పం, దీనివల్లనే అమ్మ యొక్క మాటల్ని మనము వినగలుగుతున్నాము, తెలుసుకోగలుగుతున్నాము, చదవగలుగుతున్నాము. స్వామి ఏమంటారంటే, శుద్ధానంద స్వామి రామకృష్ణుల వారి యొక్క ప్రతి మాట మీద గొప్ప గొప్ప వేదాంత గ్రంథాలని, ఎన్నో తత్వశాస్త్రాలని రాయొచ్చని కదా చెప్తారు. కేవలం ఆయన మాటల మీదే కాదు, శారదమ్మ తల్లి మాటల మీద కూడా మనం ఒక్కొక్క మాట మీద ఎన్నో పేజీలు రాయొచ్చు అని చెప్తారండి. అంత గొప్ప శాస్త్ర పరిజ్ఞానము, అంత గొప్ప అవగాహన, ఆ తల్లి ఏం చెప్పిందో ఆ విషయాల్లో ఉన్న ఔన్నత్యం పట్ల అంతటి అవగాహన కలిగినటువంటి మహాబుద్ధిశాలి మన శుద్ధానంద స్వామి. ఆయన గిరీష్ చంద్ర ఘోష్ రచించినటువంటి కొన్ని నాటకాల్లో పెద్ద పెద్ద డైలాగుల్ని అట్లాగే అప్పచెప్పేసేవారు, ముగ్ధుల్ని చేసేవారు. అసలు ఆయన చేసిన కృషి చెప్పలేం. ఆయన ఆయనను ఏమనేవారంటే అందరు సాధువులు కూడా, స్వామీజీలందరూ ఆయన యొక్క మన మామూలుగా వాకింగ్ ఎన్సైక్లోపీడియా అంటాం చూడండి, అట్లా శుద్ధానంద స్వామిని బుక్ ఆఫ్ రెఫరెన్స్ అని పిలిచేవాళ్ళు, విషయ సూచిక గ్రంథంగా పరిగణించేవాళ్ళంట అప్పటి స్వామీజీలందరూ కూడా. ఈ స్వామీజీ కృషి వల్ల ప్రేమానంద స్వామి ప్రయత్నం చేసి ఒక స్టడీ సెంటర్, అంటే ఒక పఠనా కేంద్రం, ఒక శిక్షణ కేంద్రం, ఇవన్నీ కూడా ఏర్పాటవుతాయి బేలూరు మఠంలో. బేలూరు మఠంలో అందరూ చేరేటువంటి, చేరబోతున్నటువంటి సన్యాస సాధువులందరికీ కూడా, బ్రహ్మచారులందరికీ కూడా ఏ విధమైనటువంటి విధి విధానాలు ఉండాలి, నియమావళి ఉండాలి, అన్నీ కూడా ఆ క్రమశిక్షణతో కూడినటువంటి ఆ విధి విధానాలు, ఆ రూల్స్ అన్నీ కూడా రాసినటువంటి వ్యక్తి స్వామీజీ చెప్తూ ఉండంగా ధైర్యంగా, నమ్మకంగా, విశ్వాసంతో, అకుంఠితమైనటువంటి దీక్షతో రాసి భద్రపరిచినటువంటి వ్యక్తి మన శుద్ధానంద. అవే ఇప్పటికీ బేలూరు మఠంలో ఆచరింపబడుతూ ఉన్నాయని మనము చదువుకుంటాం. అంతటి గొప్ప స్థానం పొందుతారు ఎవరు? మన శుద్ధానంద స్వామి. అసలు ఏమి జీవితం, ఏమి జీవితం. ఒకచోట ఆయన అపూర్వమైనటువంటి రెండు మాటలు చెప్తారు చూడండి. ఏం చెప్తారంటే, ఆయన రాసుకుంటారు ఒక చోట, ఎంత అద్భుతంగా రాసుకుంటారంటే, స్వామీజీ ఒకసారి అంటారంట, ఎవరు? మన swami vivekananda. ఏమంటున్నారు? ఆయన వాక్కులు రామకృష్ణుల యథార్థ తత్వాన్ని ఒక కొత్త వెలుగులో ఆవిష్కరించాయి. ఎవరు శ్రీరాముడో, ఎవరు శ్రీకృష్ణుడో అతనే ఇప్పుడు శ్రీరామకృష్ణులుగా అవతరించారు. నేను ఈ సత్యాన్ని అవగతం చేసుకునేందుకే ప్రయత్నిస్తున్నాను. మీ మేధాశక్తితో శ్రీరామకృష్ణ అనబడే ఈ అసాధారణ సత్యాన్ని విశ్లేషించి చూడడానికి ప్రయత్నించండి. అది అంత సమంజసమైనది కాకపోయినా సరే మీరు ఈ విధమైన విశ్లేషణ చేసిన కొద్దీ ఆయన చింతనలో మునిగిపోయి ఆనందంలో ఓలలాడుతారు. నేను ఇప్పటికీ ఆయన మహత్వపూర్ణమైన వ్యక్తిత్వాన్ని వెయ్యిలో ఒక్క వంతైనా అర్థం చేసుకోలేకపోయాను అని స్వామీజీ అన్నట్లుగా తను రాసి ఉంచుకున్నారు. ఎంత గొప్ప విషయం అండి. అంత మహాభక్తి ప్రపత్తులతో తనకి ఇంకా వ్యక్తిగతమైనటువంటి జీవితము లేదు, విషయాలు లేవు, మొత్తం సమస్తమైనటువంటి జీవితాన్నంతా కూడా రామకృష్ణ సంఘానికి సమర్పించుకున్నటువంటి మహాపురుషులు, దివ్య పురుషులు, మహనీయులు మన శుద్ధానంద స్వామి. అందుకనే ఈ పుస్తకంలో కూడా మొట్టమొదట మనము వారి చరిత్రనే మనము చదువుకుంటాం. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. అంతటి దివ్యమైనటువంటి స్థానం ఉంది రామకృష్ణ సంఘ చరిత్రలో. ఇంకొక అద్భుతమైన విషయము, రామకృష్ణ సంఘం సోదరి నివేదిత చెప్పినట్లు భారతదేశ చరిత్రలోనే సామాజిక కర్తవ్యాల కోసం ఏర్పడ్డటువంటి మొట్టమొదటి సన్యాస సంఘము శ్రీరామకృష్ణ సంఘం మనది. ఆ రామకృష్ణ సంఘాల్లో మొట్టమొదటి సర్వాధ్యక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు ప్రెసిడెంట్స్గా రామకృష్ణ వారి యొక్క ప్రత్యక్ష శిష్యులు, మహనీయులు. అబ్బా, ఎంత దివ్యాతి దివ్యమైనటువంటి చరిత్రలు. మొట్టమొదట ప్రెసిడెంట్ ఎవరు మనకి? సర్వాధ్యక్షులు స్వామి బ్రహ్మానంద, తర్వాత స్వామి శివానంద, స్వామి అఖండానంద, స్వామి విజ్ఞానానంద, నలుగురు. ఈ నలుగురు అయిపోయిన తర్వాత వచ్చినటువంటి ఐదవ సర్వాధ్యక్షులు స్వామి శుద్ధానంద. అంటే ఎంత గొప్ప స్థాయో ఆలోచించండి ఆ మహనీయుడిది. అటువంటి స్వామి శుద్ధానంద జీవితం మనందరికీ ఎంతో ఎంతెంతో స్ఫూర్తిదాయకము.
మరీ మరీ స్మరించుకోవాల్సినటువంటి ఎంతో ఉత్తేజకరమైన విషయాలన్నీ కూడా ఎన్నో ఉన్నాయి వారి జీవితంలో. అటువంటి స్వామీజీల యొక్క జీవితాలు ఎంత అపూర్వమైనవి, మనకెంత శక్తినిస్తాయి, ఉత్సాహాన్నిస్తాయి, ప్రేరణనిస్తాయి. అందరూ మనల్ని ఆశీర్వదించెదరుగాక, ఆవహించెదరుగాక. జై శ్రీరామకృష్ణ, జై శారదామాత, జై swami vivekananda.